హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము పది నిమిషాల్లోనే బ్లౌజ్ కటింగ్ ఎలా నేర్చుకోవాలనేది చూద్దామండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉంటూ మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోండి. పదే పది నిమిషాలు అంటే మీ విలువైన సమయాన్ని వేస్ట్ చేయకుండా పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేశాను, చూసి నేర్చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ ఎగుడు దిగుడు ఉంటుంది కదా, దాన్ని నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మనము క్రాస్ని తీసేసుకున్నామంటే బ్లౌజ్ కుట్టినప్పుడు స్ట్రైట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో షోల్డర్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా బ్లౌజ్ పొడవును అనేది తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవు అనేది మనకి పదమూడున్నర ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని నేను పద్నాలుగున్నర ఇంచులు అనేది వేసేసుకుంటున్నాను. మీరు బ్లౌజ్ పొడవు తీసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఆ బ్లౌజ్ పొడవుకు వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా నడుము లూజు ఉక్సు కాజా పట్టిని వదిలేసి మెజర్ చేస్తే నాకు ఇరవై ఆరు ఇరవై ఆరున్నర వచ్చిందండి. అంటే ఆరు ముప్పై దగ్గర నేను ఇలా ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అంటే నడుము లూజులో నాలుగో భాగాన్ని పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాక్లో డాట్ కోసము అలానే ఖర్చు కోసము వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసాను కదా. ఇది చిన్న సైజ్ బ్లౌజ్, నడుము ఎంత వస్తే చెస్ట్ అంతే వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ నాకు ఐదు ఇంచులు వచ్చిందండి. చిన్న సైజుకి ఐదు ఇంచులు షోల్డరు, ఐదున్నర ఇంచులు చంకదింపు. ఇలా ఇలా చంకదింపు ఐదున్నర పెట్టిన తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను చంక రౌండింగ్ ఇచ్చుకోవడం కోసం. మీరు నడుము ఎంత ఉంటే అంత వేసేసుకోండి, లేదా అలా మాకెందుకు, మాకు అన్ని మెజర్మెంట్ కావాలనుకుంటే ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర ఉంది కదా, ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి మనం ఇలా ఒకసారి మార్కింగ్ చేసుకున్నామంటే అది ఎంత వస్తుందో దాన్ని ఇలా నాలుగు భాగాలు అంటే ఎనిమిది వచ్చిందండి. ఎనిమిది అంటే మనం ఒక భాగం వేస్తున్నాం కదా, నాలుగో భాగం మొత్తం టోటల్గా అంటే ముప్పై రెండు అండి. ఇది ముప్పై రెండు సైజ్ బ్లౌజు. ఇలా ముప్పై రెండు సైజ్ బ్లౌజును నాలుగో భాగం ఎనిమిది వేసేసుకొని ఆ తర్వాత one and half inch cut చేశాను. ముప్పై రెండు అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఇక్కడ కార్నర్లో వచ్చేసి వన్ ఇంచ్ ఉండేలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని చంక రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనము కొలత బ్లౌజ్లో నుంచి చంక ఫిట్టింగ్ అనేది తీసుకోవాలి. షోల్డర్ నుంచి చంక ఫిట్టింగ్ కుట్టేసాం కదా, అక్కడికి ఇలా మెజర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎవరో కుట్టారంటండి, సరి కుదరలేదంట. ఏడు ముక్కాల దగ్గర వచ్చింది వీళ్ళకి చంకలు, ఏడు ముక్కాలు ఎనిమిది దగ్గర వచ్చింది. కానీ ఏడున్నరే సరిపోతుందండి వీరికి, పర్ఫెక్ట్గా లేదన్నారు, దీన్ని సరి చేసుకుంటామన్నారు. కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేస్తే మనకి కరెక్ట్గా ఏడున్నర వచ్చేస్తుంది. ఎనిమిది వచ్చింది కదా, షోల్డర్ జాయింటింగ్ పోను మనకు ఏడున్నర వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత నేను ఫిట్టింగ్ కుట్టు అలానే మార్జిన్ కుట్టు రెండింటికి ఇలా లైన్ వేసుకున్నాను. ఈ మార్జిన్ కుట్టు దగ్గర నుంచి అంటే ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేస్తే నాకు ఇక్కడ సెంటర్లో బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం మూడున్నర ఇంచుల పొడవుతోటి వన్ ఇంచు వెడల్పుతోటి ఇలా మార్కింగ్ వేసాను. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ మనం మెజర్ చేయడము, బ్యాక్లో పట్టి మిగిలి ఉంటుంది కదా, ఆ పట్టి తీసుకొని దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే బ్యాక్ నెక్ అనేది లెంత్ తెలిసిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ లెంత్ వేసిన తర్వాత నెక్ వెడల్పు పైన రెండించులు కింద రెండున్నర ఇంచులు వేసేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మీకు నెక్ కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఈ నెక్ను షోల్డర్ల దగ్గర నుంచి సెంటర్ ఫోల్డ్ చేసుకొని అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఇలా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే టేప్తోనే చేసుకోవచ్చు. ఇలా చేస్తే నాకు కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా మనము బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ వెంట నెక్ దగ్గర కట్ చేస్తున్నాను. అలానే సైడ్లో ఏం లేదండి, మనం బ్లౌజ్ పొడవును తీసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు తీసుకొని దాన్ని నాలుగో భాగం వేసేసుకొని బ్యాక్లో డాట్ వేస్తాం కదా, డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసేసుకున్నాను. తర్వాత ఇది ఏ సైజ్ బ్లౌజ్ దాన్ని బట్టి షోల్డరు చంకదింపు వేసేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ అయితే ఐదు ఇంచులు షోల్డరు, ఐదున్నర ఇంచుల చంకదింపు వేసేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ మెజర్ చేసుకొని నెక్ వెడల్పు వేసేసుకున్నాను. సింపుల్ అండి బ్యాక్ బ్యాక్ పార్ట్ కట్ చేయడము. కొంచెం ఫ్రంట్ పార్ట్లోనే కొన్ని మెజర్మెంట్లు అనేది కన్ఫ్యూజ్ అవుతారు. ఫ్రంట్ పార్ట్ ఒకటికి రెండు సార్లు చూసారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఆ చివర్లో బ్యాక్ కట్ చేస్తే ఈ చివర్లో హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఇలా మనం నీట్గా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా నీట్గా పరుచుకొని బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి. దీనికి కింద వన్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకొని one and half inch extra పెట్టాను. ఇలా ఇక్కడ పెట్టాను కదా పదిన్నర, అటు సైడ్ కూడా పదిన్నర పెట్టేసుకొని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు దింపేసుకున్నాను, అంటే చంక డౌన్. ఇలా వేసిన తర్వాత చేయి లూజ్ అండి, చేయి లూజ్ వచ్చేసి నాలుగు ముప్పా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నాలుగు ముప్పా వేసుకొని దానికి one and half inch cut చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా వేసుకొని ఇక్కడి నుంచి నేను ఏడున్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా మన హ్యాండ్ ఏ షేప్ ఉంటుందో ఆ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ చంక లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది కదా, అక్కడికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్. చిన్న సైజ్ బ్లౌజ్ అంటే మనకి థర్టీ నుంచి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ వరకు మనకు, సారీ అండి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వరకు మనకు మూడు ఇంచులు అయితే సెట్ అయిపోతుందండి. నేను చెస్ట్లో పదో భాగాన్ని తీసుకుంటాను చంకదింపు కోసం వచ్చేసి, దాన్ని ఆధారం చేసుకొని కట్ చేస్తాను. ఇప్పుడు నాకు కరెక్ట్ మార్కింగ్ వచ్చేసిందండి. కింద వన్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను కదా. చేసిన తర్వాత ఇక్కడ ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని మనం చివరిలో కుట్టేటప్పుడు మన క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి కదా, దానికి సైడ్ మార్కింగ్ ఇచ్చుకున్నాను ఇలా హ్యాండ్ అనేది. నేను అర్థమయ్యేలాగే చెప్పాలని చెప్తున్నానండి, మీకు అర్థమైందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ అండి. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు తీసుకున్నాను అనే డౌట్ రావచ్చు కింద. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, మనం హెమ్మింగ్ కోసం పెడతాం కాబట్టి వన్ ఇంచ్ తీసుకున్నాను, అంటే పావు ఇంచు ఒక ఫోల్డింగ్ వేసేసి తర్వాత హెమ్మింగ్ పట్టి కోసం ఒక ముప్పావు ఇంచు వెడల్పు వేస్తాం కదా, దానికోసం వచ్చేసి నేను ఇలా వన్ ఇంచ్ అనేది కింద, పైన జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగ్ అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే క్రాస్ కటింగ్ అయితే లైన్స్ క్రాస్ ఉంటాయండి, ఇది వచ్చేసి క్రాస్ కటింగే ఉంది కాబట్టి నేను క్రాస్ వేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసేసుకొని కింద రెండు ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి సేప్ పట్టి కోసం అండి, రెండు ఇంచుల ఫోల్డింగ్ ఇలా వేసేసుకొని మనం బ్లౌజ్ వంటి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేలాగా కొల బ్లౌజ్లోంచి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫోల్డింగ్ పెట్టిన తర్వాత చుట్టూ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కింద నుంచి పైకి ఇలా లైన్ వేసేసుకోండి. మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా మన బ్లౌజ్ వంటి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా నీట్గా సరి చేసుకొని చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ నెక్ పైకి పెట్టమన్నారండి, అందుకోసం ఆరున్నర ఇంచులు వస్తే నేను ఆరు ఇంచులు వేసేసుకుంటున్నాను. బ్యాక్లో ఇలా రాసుకున్నాను కదా స్లిప్, అదేనండి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి హాఫ్ ఇంచు తగ్గించమన్నారు. ఇలా ఆరు ఇంచులు పెట్టేసుకొని ఎల్ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను కదా. ఇక్కడ వచ్చేసి మనకు డీప్ కావాలంటే కింద మార్కింగు, లేదా నార్మల్గా తొడుగుతారంటే ఈ మార్కింగ్ రెండు గీసి చూపించాను చూడండి. ఇలా వేసుకోవాలి ఫ్రంట్ నెక్ అనేది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ మెజర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ మెయిన్ డాట్ వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చిందండి. స్టార్టింగ్ మన చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, అది నైన్ ఇంచెస్ వచ్చింది. ఎండింగ్ అంటే సేపటి వరకు జాయిన్ చేసే మార్కింగ్ వచ్చేసి పదకొండు ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులు పెట్టేసుకొని ఇటు వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ వచ్చేలాగా మెయిన్ డాట్ కోసం మార్కింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వచ్చేసి మూడు పావు ఇంచులు పెడితే సరిపోతుందండి. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి ఇలా మెయిన్ డాట్ అంటే చెస్ట్ పాయింట్ వేస్తున్నానండి నైన్ ఇంచెస్ దగ్గర. తర్వాత ఎండింగ్ పాయింట్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ దగ్గర ఉంది కదా, దాని ఖర్చు కోసం వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఎవరికైనా సరే అండి వాళ్ళ చెస్ట్ పాయింట్ మెజర్ చేసుకొని, అంటే starting point ending point measure చేసుకుని దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వన్ ఇంచు వచ్చేసి కింద సేప్ పట్టి జాయిన్ చేయడానికి, పైన షోల్డర్ జాయిన్ చేయడానికి అయ్యే ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎండింగ్ కుట్ల దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చేసుకొని చంక లోతు తీసుకున్నానండి. చంక లోతు తీసుకునేటప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పై ఇంచు వరకు లోతు తీసాను. ఇలా టోటల్గా మార్కింగ్ ఇచ్చిన తర్వాత మనం ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఫాస్ట్గా చెప్తున్నాను అనుకోకండి, ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది, బిగినర్స్ కూడా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కొల బ్లౌజ్ తీసుకొని దాంట్లో మెజర్మెంట్లు చూపిస్తూ మరి కట్ చేశాను కాబట్టి బిగినర్స్ కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. కాలేదనుకుంటే నాకు కమెంట్ చేయండి, మీకు స్లోగా కూడా ఒక వీడియో అనేది పెట్టేస్తాను.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత దీన్ని బ్యాక్ పార్ట్ మీద ఉంచేసుకొని దీనికి సేప్ పట్టి ఎంత పడుతుంది అనేది మనం ఇప్పుడు చూసుకోవాలి. సేప్ బెల్ట్ ఇది వచ్చేసి ఈవిడ సన్నగా ఉంటారండి, సన్నగా హైట్గా ఉంటారు. చంకల్లో వచ్చేసి ముడతలు వచ్చేస్తున్నాయని చెప్పారు. కాబట్టి ఇక్కడ నడుము సైడ్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకు పావు ఇంచుకు ఎక్కువ, హాఫ్ ఇంచుకు తక్కువగా ఇలా క్రాస్గా కట్ చేశాను. ఇలా కట్ చేయడం వల్ల మనకి చంక సైడ్ లెంత్ అనేది తగ్గు తగ్గుతుంది, మనకి ముడతలు అనేది ముడతలు వచ్చే సమస్య తగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వీటికి సేప్ పట్టీలు అనేది మనం కొల బ్లౌజ్లో దానికి ఆధారం చేసుకొని కట్ చేయాలండి. అక్కడ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ ఉంది కదా, దీంట్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించండి. పెద్ద సైజుకి అయితే అంతే వేస్తాం, కానీ చిన్న సైజు బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు, మిడిల్లో రెండున్నర, ఆ చివరిలో రెండు ముప్పావు ఇంచుల వరకు వేసాను. ఆల్రెడీ అక్కడ ఉన్న కొలతలకి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుందండి. మూడున్నర, రెండున్నర, మూడు వేసానండి. రెండు ముక్కలు అన్నాను కానీ మూడు వేసుకున్నాను చివర్లో. ఇలా వేసుకొని సేపట్టి కట్ చేసాం కదా.